పెట్రోల్ ధరలు అధికమవుతున్న నేపథ్యంలో ఈవీలు విరివిగా వాడుకలోకి వచ్చాయి. ప్రస్తుతం వీటి వినియోగంతో పాటు ధరలు పెరుగుతుండడంతో సామాన్యులు కొనలేని పరిస్థితి. దీనికి పరిష్కారంగా చిట్టి మోటార్స్ పేరుతో స్టార్టప్ ప్రారంభించారు ఆ విద్యార్థులు. తక్కువ ఖర్చుతో అందరికీ అందుబాటులో ఉండేలా విద్యుత్ బైక్ తయారు చేశారు విజయవాడ VR Siddhartha engineering కళాశాల విద్యార్థులు. ఆ ప్రాజెక్టుకు సంబంధించి 2 పరిశోధనా పత్రాలు ప్రచురించడంతో పాటు స్టార్టప్ ఇండియాలో స్థానం దక్కించుకున్నారు. మరిన్ని విశేషాలు ఈ స్టోరీలో చూద్దాం.
ఈవీలు అందుబాటులోకి వచ్చాక ప్రజలు విరివిగా వాడేస్తున్నారు. అయితే ఈవీ సవారీకి చాలా మందికి ఎదురవుతున్న సవాల్ అధిక ధరలు, గంటల తరబడి ఛార్జింగ్ పెట్టాల్సి రావడం. మరికొన్ని సమస్యలు ఉన్నా ప్రధానంగా రేట్లు, ఛార్జింగ్ టైంపై అసంతృప్తితోనే వాహనదారులు ఆ వైపు చూడడం లేదు. దీనికి పరిష్కారంగా తక్కువ ఖర్చు, వేగంగా ఛార్జింగ్ చేసుకునేలా ఈ బైక్ను రూపొందించారు విద్యార్థులు. వీరు విజయవాడకు చెందిన VR Siddhartha engineering కళాశాల విద్యార్థులు. చిట్టి మోటార్స్ పేరుతో తక్కువ ఖర్చుతో సరికొత్త విద్యుత్ సైకిల్ కంబైక్ ఆవిష్కరించారీ టీం. సామాన్యులు సైతం కొనుగోలు చేసేలా దాదాపు 27,000 రూపాయలతో అందుబాటులోకి తెచ్చారు. తక్కువ సమయంలో ఛార్జింగ్తోనే ఎక్కువ దూరం ప్రయాణించేలా తయారు చేశారు. చూడడానికి సాధారణ సైకిల్లాగా కనిపిస్తున్నా దీన్ని అవసరానికి తగ్గట్టు బైక్గానూ మార్చుకోవచ్చు. Hand lamp, horn, cruise control, 3 speed mode వంటి సౌకర్యాలు కూడా ఉన్నాయి. Auto cut off disc brake system, GPS వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఈ ప్రాజెక్టుపై 2 పరిశోధనా పత్రాలు ప్రచురించడంతో పాటు స్టార్టప్ ఇండియాలో చోటు దక్కించుకున్నారు. ప్రస్తుతం లభిస్తున్న ఈ బైక్లకు 4 గంటల వరకు ఛార్జింగ్ పెడితేనే బ్యాటరీ నిండుతుంది. అత్యవసర పరిస్థితులు ఉన్నప్పుడు గంటల తరబడి ఛార్జింగ్ పెట్టడం వాహనదారులకు కష్టం. ఈ నేపథ్యంలో తక్కువ సమయంలో వేగంగా ఛార్జింగ్ అయ్యే విధానం ఆవిష్కరించారు విద్యార్థులు. హాఫ్ యూనిట్ ఛార్జింగ్ పెడితే 60 కిలోమీటర్ల వరకు ప్రయాణించేలా తయారు చేశారు.
మా యొక్క మెయిన్ లక్ష్యం ఏంటంటే అందుబాటు ధరలో నాణ్యత గల ఎలక్ట్రిక్ టూ వీలర్స్ని అందించడం. సో ఈ లక్ష్యంతో మేము మొదలయ్యామన్నమాట విజయవాడలో. ఈ ప్రాసెస్లో భాగంగానే మా మొదటి అడుగు చిట్టి ప్యాంథర్ ఎలక్ట్రిక్ సైకిల్ని స్టార్ట్ చేశాము. సో ఇది కేవలం 27,000 నుంచే మొదలవుతుంది. సింగిల్ ఛార్జ్కి 40 కిలోమీటర్లు మైలేజ్ ఇస్తుంది ఇది. దీనికి ఇండియాలోనే ఫస్ట్ కంపెనీ మేము డోర్ స్టెప్ సర్వీస్ ఆఫర్ చేయడానికి. సో డోర్ స్టెప్ సర్వీస్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి ఎలక్ట్రిక్ వెహికల్ ఇండస్ట్రీలో ఒక one of the revolution start చేసాం మేము. మా అదర్ బ్రాండ్స్ నుంచి కూడా మాకు సర్వీస్ వస్తూ ఉంటాయి, మేము కంప్లీట్ చేస్తాం వాటిని కూడా. లైక్ ఎలక్ట్రిక్ వెహికల్స్లో మేజర్ ప్రాబ్లమ్స్ అయిన సర్వీస్, క్వాలిటీ అండ్ అఫోర్డబిలిటీ ఈ మూడింటిని సాల్వ్ చేస్తున్నాము కరెంట్లీ. రీసెంట్గా మేము ఐఐటి తిరుపతి లాంటి ఇన్స్టిట్యూషన్ కూడా మా వెహికల్స్ని పంపించాము ఇంటర్నల్గా రొటేట్ అవ్వడానికి. సో దీని యొక్క ఎఫోర్డబిలిటీ అండ్ క్వాలిటీ బట్టి ప్రెసెంట్ మార్కెట్లో దీనికి మంచి రెస్పాన్స్ వస్తుంది. రాబోయే కాలంలో మేము ఎలక్ట్రిక్ సైకిల్సే కాకుండా ఎలక్ట్రిక్ మోటార్ సైకిల్స్ అంటే బైక్స్ అండ్ మోపెడ్స్ మీద కూడా వర్క్ చేస్తున్నాము. సూన్ మేము వచ్చే ఇయర్లో లాంచ్ చేస్తాం వీటిని.
ఈ బైక్ కమ్ సైకిల్లో కార్లలో ఉండే ఎల్సీడీ డిసిప్లేను అమర్చారు. నడిపేందుకు లైసెన్స్, బండికి రిజిస్ట్రేషన్ కూడా అవసరం లేదని చెబుతున్నారు. తక్కువ ఖర్చుతో ప్రజలు రోజువారీ ప్రయాణాలకు ఇది ఉపయోగపడుతుందని అంటున్నారు. బైక్ దొంగతనాల నివారణకు జీపీఎస్ను ఏర్పాటు చేసి దాన్ని యజమాని సెల్ఫోన్కు అనుసంధానించుకునే వెసులుబాటు కల్పించారు.
చిట్టి పాంతర్ అనేది ఒక ఎలక్ట్రిక్ బైసికల్. ఎలక్ట్రిక్ బైసికల్ అంటే మీరు నార్మల్ సైకిల్లా వాడుకోవచ్చు. ఎప్పుడైతే మీరు థ్రాటల్ కీ ఆన్ చేసి థ్రాటల్ వాడతారో అప్పుడు ఒక స్కూటీ లాగా మీరు పెడల్ చేయకుండానే డ్రైవ్ చేయొచ్చు. మా ప్యాంథర్లో ఏంటంటే బ్యాటరీ రిమూవబుల్ ఉండడం వల్ల అపార్ట్మెంట్స్ లాంటి కన్జ్యూమర్స్ కూడా వాళ్ళ బ్యాటరీ ప్యాక్స్ని రూమ్స్కి తీసుకెళ్ళి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు రిమూవ్ చేసుకుని. మా top speed 25 kilometre per hour. ప్రతి పార్ట్ కూడా ఆ స్పీడ్ని రీచ్ అయ్యి విత్స్టాండ్ అవ్వగలిగే స్పేర్ పార్ట్స్ని యూజ్ చేసాము. అండ్ మాకు వచ్చేసి 40 కిలోమీటర్ రేంజ్ నుంచి 70 కిలోమీటర్ రేంజ్ వరకు ట్రావెల్ చేసే వేరియంట్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో అండ్ రేంజ్ కూడా ఎక్స్టెండబుల్ రేంజ్ కాబట్టి సేమ్ బ్యాటరీ ప్యాక్ నుంచి మనం 70 కిలోమీటర్ రేంజ్ వరకు కూడా రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్స్ ప్రొవైడ్ చేస్తాం కస్టమర్స్కి.
దీనిలోని రిమూవబుల్ బ్యాటరీ ద్వారా ఛార్జింగ్ పెట్టడం కూడా చాలా ఈజీ. స్పేర్ బ్యాటరీ అందుబాటులో ఉంటే వెంటనే మార్చుకోవచ్చు. 6 నెలల్లో 100కు పైగా బైకులు విక్రయించామని చెబుతున్నారు.
మేము నార్మల్ పీపుల్కే కాకుండా పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్కి కూడా సప్లై చేయడం స్టార్ట్ చేశాము. అందులో మా ఫస్ట్ ఇన్స్టిట్యూషన్ ఐఐటి తిరుపతి. అక్కడ స్టూడెంట్స్ అలానే ఫ్యాకల్టీ అంతర్గత రవాణా కోసం మా ఎలక్ట్రిక్ సైకిల్స్ని యూజ్ చేసుకుంటున్నారు. అది చిట్టి మోటార్స్కి ఒక ముందడుగానే చెప్పాలి. అలానే బయట కంపెనీస్తో కంపేర్ చేస్తే మాది సర్వీస్ కాస్ట్ చాలా తక్కువ. ఎందుకంటే బయట బ్యాటరీస్ ఏమైనా పాడైపోతే మళ్ళీ కొత్త బ్యాటరీ వేస్తారు, దానికి 12,000 13,000 అలా అవుతాయి. మాది battery in house manufacturing. So మేము దాన్ని 1,000 1,500కి కూడా తీసుకొచ్చాము. జాబ్ సీకర్స్గా కాకుండా జాబ్ గివర్స్గా ఉండడం చాలా కొత్త ఎక్స్పీరియన్స్. అంటే ఒక ఇండస్ట్రీని మనమే నడపడం ఇదంతా చాలా కొత్తగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది ఇండస్ట్రీలో పార్ట్ అయినందుకు. మేము 100+ వెహికల్స్ అమ్మామండి. మా ఈ ప్రోడక్ట్ లాంచ్ చేసి జస్ట్ 6 మంత్స్ అవుతుంది.
తమ విద్యార్థులు విద్యుత్ బైక్ రూపొందించడం సంతోషంగా ఉందని అంటున్నారు కళాశాల ఎలక్ట్రానిక్ విభాగాధిపతి నరసింహం. ఈ ప్రాజెక్టు కోసం వారికి ప్రత్యేక ఏర్పాట్లు చేయడంతో పాటు పూర్తి సహకారం అందించామని చెబుతున్నారు.
జాబ్ సీకర్స్ బదులు జాబ్ ప్రొవైడర్స్గా, ఎంటర్ప్రినర్స్గా తయారవటానికి కావాల్సిన శిక్షణ మా డిపార్ట్మెంట్లో ఇస్తున్నాము.
ఆ ప్రాసెస్లోనే ఇక్కడ నా వెనకాల ఉన్నటువంటి విద్యార్థులు వాళ్ళు ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు ఒక ఇన్నోవేటివ్ ఐడియా, ఎలక్ట్రిక్ బైక్ అనేటువంటిది ఒక ఇన్నోవేటివ్ ఐడియా. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే లో కాస్ట్. ఒక మధ్య తరగతి కుటుంబాలకి ఒక 40 కిలోమీటర్ల రేంజ్లో వెహికల్ మూవ్మెంటు ఎక్కువ ఖరీదు కాకుండా ఉండేందుకు వాళ్ళు ప్రపోజల్ తీసుకొచ్చారు. ఆ ప్రపోజల్ని మేము డిపార్ట్మెంట్ తరఫున ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చాము. దాన్నే వాళ్ళు ఒక పేటెంట్ కింద ఇప్పుడు అప్లై చేస్తున్నారు. మా కాలేజీలోనే వాళ్ళు స్టార్టప్ ఇండియాలో రిజిస్టర్ అయినందువల్ల వాళ్ళ వర్క్స్ క్యారీ చేసేందుకు కొంత స్పేస్ని కూడా మేము ప్రొవైడ్ చేశాము. ఇప్పుడున్న final year, third year students కొంతమందికి ఇంటర్న్షిప్స్ ఇచ్చి ఆ ఇండస్ట్రీ ఓరియంటెడ్గా తీసుకెళ్తున్నారు.
విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతకు కొద్దిగా ప్రోత్సాహం అందిస్తే అద్భుత విజయాలు సాధించగలరని నిరూపిస్తున్నారు వీరంతా. భవిష్యత్తులో మరెన్నో ఆవిష్కరణలు చేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.